మాజీ మంత్రికి జనసేన గాలం వేసింది, గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసం మరో మాజీ మంత్రి Balineni Srinivasa Reddy రంగంలో దిగారు, గట్టిగా పట్టుబడుతున్నారు. మరి బాలినేని ప్రయత్నాలు ఫలిస్తాయా? జనసేన ఆశలు సిగురిస్తాయా? ఇదే ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే ఒక విలక్షణమైనటువంటి నాయకుడిగా గుర్తింపు పొందిన మానుగుంట మహీధర్ రెడ్డి కోసం ఇప్పుడు జనసేన పార్టీ ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తుంది. మహిధర్ రెడ్డి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో Kandukur అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మరోసారి బరిలో దిగాలని ఆశించిన జగన్మోహన్ రెడ్డి ప్రయోగాల కారణంగా ఆయన పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. Kandukur అసెంబ్లీ నియోజకవర్గ YSRCP టికెట్ను బీసీలకు కేటాయించాలన్న పేరుతో సీనియర్ నాయకుడైన మహిధర్ రెడ్డిని జగన్ పక్కన పెట్టేశారు. ఇది YSRCP కి చేటు తెచ్చింది. గట్టి బలమున్న నియోజకవర్గాన్ని చేజేతులా కోల్పోవడానికి కారణమైంది. 1999 తర్వాత తెలుగుదేశం పార్టీ మరోసారి Kandukur లో విజయం సాధించడానికి కారణమయ్యింది. ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. దాంతో అప్పటి నుంచి మహిధర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకతతో ఉన్నారు, తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల అరకొరగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ముఖం చూపించి వస్తున్నప్పటికీ మునుపటి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకి ఏ మాత్రం విశ్వాసం ఉన్నట్టు కనిపించట్లేదు. దాంతో మహిధర్ రెడ్డి పక్క చూపులు చూస్తున్నారు అనేటువంటి ప్రచారం ఊపందుకుంది. దానికి తగ్గట్టుగానే జనసేన రంగంలో దిగడంతో Balineni Srinivasa Reddy వ్యక్తిగతంగా ఈ అంశాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తుండడంతో Kandukur రాజకీయం ఆసక్తికర మలుపులు తిరిగేలా కనిపిస్తోంది. వాస్తవానికి మానుగుంట మహేందర్ రెడ్డి 2004, 2009 ఎన్నికల్లో వరుసగా విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మారినటువంటి రాజకీయ పరిణామాలతో ఆయన ప్రభావం దాదాపు కనిపించలేదు. కానీ 2004లో 2009లో గెలిచిన తర్వాత ఆయనకి కీలకమైనటువంటి మున్సిపల్ వ్యవహారాల మంత్రిత్వ శాఖను అప్పట్లో వైఎస్ఆర్ హయాంలో కట్టబెట్టారు. అలాంటి సీనియర్ నాయకుడికి 2019లో టికెట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఖచ్చితంగా బెర్తిస్తారనుకుంటే అలాంటి ఆనవాలు కూడా కలిగించలేదు. దాంతో మహిధర్ రెడ్డి కాసింత కినుక వహించారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో కొనసాగుతూ వచ్చారు. కానీ చివరికి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పక్కన పెట్టేయడంతో ఆ ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి పరోక్షంగా సహకరించారు అనేటువంటి అభిప్రాయం ఉంది. ముఖ్యంగా నెల్లూరు పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మహీధర్ రెడ్డికి ఉన్నటువంటి సాన్నిహిత్యం రీత్యా పరోక్షంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయంలో మహీధర్ రెడ్డి పాత్ర ఉంది అనేటువంటి వాదన బలంగా వినిపించింది. ఈ తరుణంలో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మరోసారి తను కానీ తన కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ పోటీ చేయాలన్న తలంపుతో ఉన్న మహీధర్ రెడ్డికి YSRCPలో ఏ మేరకు ప్రాధాన్యత తగ్గుతుంది అన్నది ప్రశ్నార్థకంగా మారింది. దాంతో YSRCP వెంట ఉండాలా లేకుంటే ఆ పార్టీని వీడి మరొక ప్రత్యామ్నాయం వెదుక్కోవాలా అన్నది మహీధర్ రెడ్డి ముందున్నటువంటి ప్రశ్న. అందుకు తగ్గట్టుగా Balineni Srinivasa Reddy కూడా జనసేన పార్టీలో చేరి ఆయన వైపు నుంచి ఒత్తిడి పెడుతుండడంతో మహీధర్ రెడ్డి కూడా బాలినేని వెంట జనసేన గూటికి చేరే అవకాశం లేకపోలేదు అని చాలామంది భావిస్తున్నారు. అయితే Kandukur లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి రీత్యా కానీ లేకుంటే మహీధర్ రెడ్డికి ఉన్నటువంటి నేపథ్యం రీత్యా కానీ అంత త్వరగా ఆయన జనసేన వైపు వెళ్తారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా బాలినేని పార్టీ మారినప్పటికీ ఆయన వెంట జిల్లాలో ఎవరూ పెద్దగా కదిలినటువంటి దాఖలాలు లేవు. ఆయన ఆశించినట్టుగా పెద్ద సంఖ్యలో YSRCP నుంచి జనసేన వైపు తరలిపోయిన ఆనవాళ్లు లేవు. దాంతో ఇప్పుడు మహీధర్ రెడ్డి కూడా బాలినేని ప్రయత్నాలకి ఎంత మేరకు కరుగుతారు, ఏ మేరకు ఆయన జనసేన కండువా కప్పుకోవడానికి సిద్ధమవుతారు అన్నవి ప్రధానమైనటువంటి ప్రశ్నలు. వీటన్నిటికీ చెక్ పెట్టేలా ఎప్పుడు తన అసలు నిర్ణయాన్ని మహీధర్ రెడ్డి ప్రకటిస్తారు అన్నది ముఖ్యమైనటువంటి అంశం.